ఇప్పటికే దుక్కి దున్ని భూమిని సాగు చేసి విత్తనాలు భూమిలో వేసి వర్షం కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. సాయంత్రం అయితే మబ్బులు వచ్చినప్పటికీ వర్షం మాత్రం పడటం లేదు. దీంతో రైతులు వర్షం కోసం గ్రామ దేవతలకు పూజలు చేస్తున్నారు. వర్షాలు లేక మొలకెత్తిన విత్తనాలు చనిపోవడంతో రైతులు మళ్లీ విత్తనాలు వేయక తప్పడం లేదు. రైతులు ఆర్థికంగా నష్టపోక తప్పడం లేదు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
వర్షాలు కురవక రైతులు ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. మే రెండో వారంలో కురిసిన వర్షాలు ఇప్పటి కురిసినప్పటికి కూడా ఇంతవరకు కూడా వర్షాలు కురవకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులు ఇప్పటికే తన పొలంలో విత్తనాలు వేసుకొని ఆ వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ కొన్ని విత్తనాలు మొలకెత్తినప్పటికీ వర్షాభావం లేకపోవడంతో కొన్ని విత్తనాలు మాత్రం ఇంకా మొలకెత్తలేదు. అయినప్పటికీ కూడా ఆ మొలకెత్తిన విత్తనాలు ఈ ఎండ తాకిడి తట్టుకోలేక చనిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మనం చూసుకున్నట్టయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఋతుపవనాలు జిల్లాను తాకి రెండు వారాలు అవుతుంది. భారీ వర్షాలు లేక రైతులు ఆకాశం వైపు ఎదురు చూడవలసిన పరిస్థితి నెలకొంది. గతంలో ముందస్తు వర్షాలు ఊరించినప్పడంతో డెబ్బై శాతం మంది పత్తి విత్తనాలు వేశారు. పొడి దిక్కులో విత్తనాలు వేయడంతో భారీ వర్షాలు లేక కొన్ని చోట్ల మొలకెత్తలేదు. మొలకెత్తిన విత్తనాలు సైతం మండుతున్న ఎండలకు మాడిపోతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మరోమారు విత్తనాలు వేయక తప్పే తప్పే పరిస్థితులు అని చెప్పేసి రైతులు ఆవేదన చెందిన పరిస్థితి కనబడుతుంది. అయితే అయితే బోర్లు అదేవిధంగా బావులు ఉన్న ప్రదేశాల్లో మాత్రం రైతులు వాటికి నీటి తండ్రి అందించి వాటిని బతికించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీదనైతే వర్షాలు లేక రైతులు మాత్రం గ్రామ దేవతలను పూజిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా గ్రామాలలో కప్పతల్లి ఆటలు ఆడడం, అదేవిధంగా గ్రామ దేవతలను పూజించడం లాంటివి చేస్తున్నారు. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సాధారణ వర్షపాతం కురుస్తు కురుస్తుండడంతో రైతులు మాత్రం ఇప్పటికే విత్తనాలు వేశారు. అయితే ఆ రోని కార్తీలోనే రైతులందరూ కూడా ఆ పొలాన్ని దుక్కు దున్ని విత్తనాలు వేయడానికి రెడీ అవుతారు. అయితే ఈ సంవత్సరం మాత్రం వర్షాలు కురవకపోవడంతో రోని కార్తీ వచ్చినప్పటికీ కూడా రైతులు మాత్రం చేనులో కావచ్చు, అదేవిధంగా పొలాల్లో విత్తనాలు వేయకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే వర్షపాతం లేకపోవడంతో రైతులు ఆకాశం వైపు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీదనైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సాధారణ వర్షపాతం నూట పదకొండు పాయింట్ ఏడు ఏడు మిల్లీమీటర్లు కాగా ఇప్పటి వరకు ముప్పై నాలుగు పాయింట్ రెండు మిల్లీ మీటర్ల వర్షపాతం కురవడంతో రైతులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. అయితే దాదాపు అరవై తొమ్మిది శాతం లోటు నెలకొంది. జిల్లాలోని మూడు మండలాల్లో లోటు వర్షపాతం నెలకొనగా పదిహేను మండలాల్లో అరవై నుంచి తొంభై శాతం అత్యధిక లోటు వర్షపాతం నమోదైంది. మృగశిర కార్తీ వెళ్ళి ఆరుద్ర కార్తీ ఆరంభమైంది. ఈ పాటికి జోరు వర్షాలు కురిసి ఆ వాగులు వంకలు పొంగి పొర్లాలి. అదేవిధంగా ఆ చెరువులు కూడా నిండి మత్తడి పారే పరిస్థితి కావాలి. అయితే ఈ సంవత్సరం మాత్రం వర్షాలు లేక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రాజెక్టుల్లో కూడా నీళ్లు లేకపోవడంతో రైతులు సాగుకు సంబంధించిన నీరు లేకపోవడంతో సాగు చేయని పరిస్థితి కనబడుతుంది. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై మూడు వేల ఎకరాల్లో పొలాన్ని కావచ్చు, అదేవిధంగా చేన్లు, పత్తి చేన్లు సాగు చేస్తున్నారు. కాకపోతే ఈ సంవత్సరం మాత్రం ఇప్పటికీ కూడా లక్ష ఎకరాలు కూడా దాటడం లేదు. విత్తనాలు కోసం రైతులు మాత్రం ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళి విత్తనాలు తీసుకొచ్చి పొలంలో వేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వర్షపాతం లేకపోవడంతో రైతులు మాత్రం ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఋతుపవన ప్రభావం లేకపోవడంతో, వర్షాలు కోరకపోవడంతో రైతులు మాత్రం ఆకాశాన్ని చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా కనీసం ఆర్ద్ర కార్తెలైనా వర్షం పడితే కనుక విత్తనాలు వేసుకోవడానికి అయితే రైతులు సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో షామోహన్, Mega nine TV, Mancherial. ఉమ్మడి.